దేవుడి మందిరముకి వెళుతున్నప్పుడు నీ ప్రవర్తన అన్నాడు. నీ ప్రవర్తన అంటే నీ మట్టుకు నీవు జాగ్రత్తగా. ఎందుకు అంటే ఇక్కడ ప్రవర్తన బాగుంటే బయట కూడా మన ప్రవర్తన బాగుంటుంది. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ దేవుని సన్నిధి మనము కోరుకుంటున్నాం. దేవుడు మనసుండే స్థలం, దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించుకున్న తన సంఘము, సొత్తు, సమూహము ఇక్కడ కూడుకుంటారు. కొత్తవారు కూడా రావచ్చు. అలాంటి వారు మన ప్రవర్తన చూసి నేర్చుకుంటారు. ఒకవేళ ప్రవర్తన బాగోపోతే వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని వారు అనుకుంటారు. అందుకే చెప్తున్నాడు ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మన ప్రవర్తన బాగుంటే బయట కూడా బాగుంటుంది. కాబట్టి మనం ఒక అంశం మనం చూసాం, అది లాస్ట్ వీక్ చూసి త్వర త్వరగా చూసేద్దాం. ఈరోజు రెండు విషయాలు కొత్తవి చూడబోతున్నాం, వాటిని మనం ధ్యానం చేద్దాం, వన్ బై వన్ చూద్దాం. ఆదివారం ఆరాధనకు ముందుగా మీరే వెళ్ళండి. మీరే వెళ్ళండి అంటే మీరు పక్కన వాళ్ళతో మీరే వెళ్ళండి అనండి. మీరు పక్కన వాళ్ళతో మీరు ఎవరు వెళ్ళాలి? అందరూ రావాలి. మీరే వెళ్ళండి అంటే అర్థం ఏంటి? ఎవరికి వాళ్ళు అందరికీ వర్తిస్తుంది. అది అది అందరికీ వర్తిస్తుంది. ఓకే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆశీర్వాద ప్రార్థన అయ్యే వరకు బయటకు రావద్దు అంటే దాని అర్థం ఏంటంటే, అవసరమైతే, ఒకవేళ వాష్రూమ్కి అర్జెంట్ అయితే, అంటే ఇంకా చాలా ఇంకేదో అర్జెంట్ అయితే అది. ఓకే, నెక్స్ట్, మందిరానికి వెళ్ళే ముందు ప్రభువా ప్రభువా ఈ దినాన్ని నీవు నాతో మాట్లాడండి అని ప్రార్థించి కృతజ్ఞతతో వెళ్ళాలి. అందరు చదవండి అది. అప్పుడు ఇక్కడ చచ్చోడున్నా పుచ్చోడున్నా మీకు వాక్యం అర్థమైపోద్ది. ఇక్కడ పనికి మాలినోడు దేవుడు నుంచోబెట్టినా కానీ మీకు వాక్యం అర్థమైపోద్ది. ఎందుకని మీరు ప్రార్థన చేశారు కాబట్టి. ఏమని ప్రార్థన చేశారు? ప్రభువా నీ మందిరానికి నేను వెళ్తున్నాను ప్రభువా, ఈ దినాన్ని నువ్వు నాతో మాట్లాడండి అని ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఎవరు కూర్చున్నా ఈయన వచ్చాడా, అబ్బా అయిపోయినట్టు ఈరోజు అని అనుకోకూడదు. అబ్బో ఇవాళ నిద్రపోవటమే అనుకోకూడదు. అబ్బా ఈయన ఎక్కువసేపు చెప్తాడుగా అని మీరు అందరం అన్న మాటలే నేను చెబుతున్నాను. అబ్బో మళ్ళీ ఈయనేనా సెకండ్ మెసేజీ అని కూడా అనుకోకూడదు.
ఎందుకు అనుకోకూడదంటే ఇక్కడ దేవుడిని ఎవరు నిలబెట్టాలో వారు నిలబడినప్పుడు మనము దేవుడి మాటలు వినడానికి మనల్ని మనం ప్రార్థన పూర్వకంగా సిద్ధపరచుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్, బైబిల్ లేకుండా రావద్దు. అంటే ఇది చాలా నేను హైదరాబాద్లో కూడా విన్నాను. చాలామంది స్టూడెంట్సు, చదువుకునే వాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు చక్కగా వెనకాల జేబులో ఒక చిన్న బైబిల్ పాకెట్లో పెట్టేసుకుంటారు. అది పదహారు సంవత్సరాల వయసోడు కూడా కనపడదు ఆ అక్షరం. ఏదో బైబిల్ తీసుకెళ్ళామో మేము అన్నట్లుగానే వాళ్ళు తీసుకొని వెళుతూ ఉంటారు. తర్వాత మేము ఫోన్ ఉందలే మాకు, మేము ఫోన్లో చూస్తాం అన్నట్లుగా దాన్ని కూడా తీసుకువెళ్ళిపోతుంటారు. ఇది అభ్యంతరపరుస్తుంది. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నీవు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం నీ చేతిలో ఉండాలి. అది నువ్వు మోస్తే రేపొద్దున అది నిన్ను మోస్తుంది. అది దాని అర్థం. మొబైల్ జోలికి పోవద్దు. నెక్స్ట్, నీవు డిస్టర్బ్ కావద్దు, పక్క వారిని డిస్టర్బ్ చేయొద్దు. అంటే అది మీ బాధ్యత. ఏంటంటే పక్కన వాళ్ళు నిద్రపోయినా మీదే బాధ్యత. అంటే దేవుడు నీ పక్కన వాళ్ళని ఎందుకు కూర్చోబెట్టాడు? నిద్రపోకుండా వాళ్ళని చూడమనా? కాకపోవచ్చు, అయినా కానీ కొద్దిగా చూడాలి. ఇంకొక సందర్భంలో మనకే నిద్ర రావచ్చు, వాళ్ళు మనకు సహాయం చేయాలి లేపటం. నువ్వు నన్ను లేపాలి, నేను నిన్ను లేపాలని అర్థం, దాని అర్థం. అలసిపోవచ్చు, లేక నైట్ ట్యాబ్లెట్లు వేసుకొని కొన్నిసార్లు ఉదయం రావడం వల్ల అలా కన్ను అంటొచ్చు. కానీ మీరు ఏం చేయాలి? పక్కన వాళ్ళకి హెల్ప్ చేయాలి. నువ్వేదో నిద్రపోతున్నట్టు పెద్ద ఇదిగా, ఏయ్ మా గ్రామర్పులో కావుందిలే అంటే ఏదో నేనేదో నిద్రపోవట్లేదు, నేను పర్ఫెక్ట్ అన్నట్లుగా వాళ్ళని ఏదో కించపరిచినట్టుగా లేపడం కాదు. ప్రేమతో జస్ట్ అలా చేయటం, అలా అంటాం, అలా చేయాలి. ఇది మంచిది. జుట్టు విరగబోసుకోవద్దు, అట్లా అని విస్తారమైన జడలొద్దు. దీని సంగతి చెప్పాను, ఈ వారం కూడా చెప్తే నన్ను కొడతారు. అది కొరింథీయులకు రాసిన పత్రికలో వాక్యాన్ని మీకు పోయిన వారం నేను చదివించాను, అది మీకే దాన్ని వదిలిపెడుతున్నాం. ఆల్రెడీ చెప్పాను, ముసుగు తప్పక ధరించాలి. ఇక దీని గురించి కూడా అంతకుముందు చాలాసార్లు నేను పర్సనల్గా అడిగినప్పుడు వాళ్ళు రకరకాలుగా చెప్పారు. మా సింగు అండి, ఏంటి సిల్క్ అండి, జారిపోతుందండి అంటే ఇక నేనేం చేయలేను, నేను చెప్పాలి చెప్పాను. ఇక దాని గురించి మీరే. అమ్మింగ్ వస్తుంది చూడనా, అమ్మింగ్ వస్తుంది. స్పెషల్ పార్ట్ ఇవ్వలేదని అలగవద్దు, అలా అని చెప్పి చర్చి మానొద్దు. మీరు స్పెషల్ పాటలు పాడటానికి కాదు, పాటలు పాడటానికి కాదు రావద్దు, మీరు అసలు చర్చికి రావద్దు, ఆరాధించడానికి రండి.
దేవుడిని ఎదుర్కోవడానికి రండి, దేవుడు మాట్లాడతారని రండి. అది దృక్పథం, అదనమాట. అలా అని చెప్పేసి ఎవరో పాటలు పాడిపోతే ఎలా? పాడాలి, పాడతారు, పాడించాలి, ఎవరో ఒకరు నిలబడాలి, అది అనమాట దాని అర్థం. అంటే అర్థమైంది మీకు? దృక్పథం ఏంటంటే, నేను పాటలు పాడడానికి వెళ్తున్నాను, నాకు వాక్యం విత్తనే నేను వెళ్తాను, వింటాను, లేకపోతే నేను వినను, అది కాదు దృక్పథం. అసలు నిన్ను వాక్యం వినటానికి నువ్వు రావద్దు, అసలే పాటలు పాడడానికి రావద్దు, ఏదో సాక్ష్యం చెప్పడానికి రావద్దు. అది అర్థం మనం అపార్థం చేసుకోకూడదు. నెక్స్ట్, సేవకులు వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ప్రాముఖ్యమైన విషయాలను నోట్ చేసుకోవాలి. మీరందరూ చదవండి అదే మాట. ఏం చేయాలి? ప్రాముఖ్యమైన విషయాలు మీరు నోట్ చేసుకోవాలి. నెక్స్ట్, ఆరాధన అనంతరం చిరునవ్వుతో హృదయపూర్వకముగా ఒకరి ఒకరికొకరు వందనాలు చెప్పుకొని సమాధానముతో గృహాలకు చేరాలి. సమాధానం లేకపోతే వందనాలు చెప్పరు. సమాధానం లేని అర్థం. అప్పుడు సమాధానం లేకపోతే సమాధానం కొరకు వెంటపడాలి, సమాధానం కొరకు ప్రార్థన చేయాలి, సమాధానం కావాలని ఆశపడాలి. దేవుడు తప్పకుండా నీ కోరికను ఏం చేస్తాడు? ఒక రోజున తీరుస్తాడు. ఓకే, నెక్స్ట్, దేవుడికి ఇచ్చుటలో నీ వైఖరి ఏంటి అంటే, వైఖరి ఆ మాట కూడా అందరూ చదువుతారా? అంటే ఏంటంటే, ఓ నేనే ఇస్తున్నాను కాబట్టి సంఘం ఎలా ఉంది, నేనే ఇస్తున్నాను కాబట్టి పాస్టర్ గారు బాగా బలిశాడు, నేనే ఇస్తున్నాను కాబట్టి ఇదంతా ఇంత అందంగా ఉంది, నేనే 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 నేను ఇవ్వకపోతే అనే దృక్పథం ఎప్పటికీ మన మనసుల్లో రాకూడదు. దేవుడు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఇస్తున్నావు. దేవుడు కష్టపడడానికి నీకు శక్తి ఇచ్చాడు కాబట్టి, ఆయన ఇమ్మన్నాడు కాబట్టి నువ్వు ఇస్తున్నావు. అది దాని అర్థం. అది దేవుని భాగం, నీ సొత్తు కాదు, నీ బాబు సొత్తు కాదు, నీ తాత సొత్తు కాదు. అది దేవుడిచ్చాడు, దేవుడు ఇమ్మన్నాడు కాబట్టి అది నువ్వు ఇస్తున్నావు. దాని దగ్గర నీ వైఖరి ఎలా ఉంది? లెక్కలు కడుతున్నామా? ఈ ఆదివారం ఎంత వచ్చి ఉంటుంది, ఆదివారం అంత వచ్చి ఉంటుంది. నేను ఒకసారి అనౌన్స్మెంట్ చేశాను, ఒకసారి లెక్క పెడతా వస్తారా అని.
అలా అని చెప్పేసి ఏ షాపులో ఏ షాపింగ్ మాల్లో పడని కాగితాలన్నీ దీని దగ్గర పడేస్తే దేవుడికి అవమానం. అంటే ఇక్కడ చెల్లుతుంది అని దీనిలో పడేస్తే ఎవరికి అవమానం? దేవుడికి అవమానం. నీవు అవివేకపు పని చేశావని అర్థం అది. అంటే మూర్ఖంగా నువ్వు మొక్కుబడులు చెల్లించొద్దు అన్నాడు అక్కడ. అందుకే మూర్ఖముగా అంటే అవివేకపు పని చెయ్యొద్దు. మొక్కుబడి చేసుకున్నావా తీర్చు. ఒకవేళ తీర్చలేని పరిస్థితి అనేది అసలు మొక్కుకోవద్దు, అది మంచిది నీకు, అది మంచిది, క్షేమం అంటున్నాడు అనమాట. ఓకే, అర్థమైంది కదండి? ఓకే, నెక్స్ట్, నీవు చేసేది ఆరాధన లేక విగ్రహారాధన? నేను ఆరాధన చేశానంటే అందరూ చప్పట్లు కొట్టాల్సిందే, నేను ప్రార్థన చేశానంటే అందరూ నా ప్రార్థన మెచ్చుకోవాల్సిందే అనే దృక్పథం మనకి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అది ఎవ్వరికీ రాకూడదు. నేను వాక్యం చెప్పానంటే ఇక నాకు మార్కులేస్తారు, నన్ను నేను కనపరుచుకోవాలి, నన్ను నేను చూపించుకోవాలి అనే దృక్పథం విగ్రహారాధన అవుతుంది. జాగ్రత్త. దాని గురించి కూడా మనం చాలా వాక్య భాగాలు చూడొచ్చు. ఇక్కడ మొట్టమొదటిగా ఆరాధన, విగ్రహారాధన. ఓకే, తర్వాత అర్పణ. అర్పణ అర్పణ అయిపోయింది మనకి. అర్పణ దగ్గర ఒక రిఫరెన్స్ చూపిస్తాను చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఆరు, స్పీడ్గా చదువుతారా త్వరగా తీసి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. నెక్స్ట్ హెబ్రీ పత్రిక ఆరు పది.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పుచున్నాను.
కొంచెముగా విత్తువాడు కొంచెంగా పంట కోస్తాడు, సమృద్ధిగా ఇత్తువాడు.
సణుగు కొనకయు బలవంతముగా కాకయు బలవంతముగా ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము
సనుకొనకయు సనుకొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు హృదయములో. అందరూ చెప్పండి, ఎక్కడ
హృదయములో
అంటే ఇది సిద్ధపాటు, సిద్ధపాటు అని అర్థం. అన్నిటికీ సిద్ధపాటు ఉంటుంది, కానీ బైబిల్ తీసుకోవడానికి, దేవుని సన్నిధి రావడానికి అర్పణకే సిద్ధపాటు ఉండదు. ఆ తర్వాత
నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను.
ప్రకారము
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును.
హల్లెలూయా. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనం.
ఉపచారము చేయుచుండుట చేత
ఇంకానో మీరేం చేశారు? ఏం చేశారు? పరిశుద్ధులకు ఉపచారం చేశారు.
ఉపచారము చేశారు. ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత
ఇంకనూ ఉపచారము చేయుచుండు చేత
తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
తన నామమును బట్టి అబ్బా ఇప్పుడు చెప్పాలి మీరు స్తోత్రం. మీరేమో కమ్మగా కళ్ళు అర్పుతున్నారు. ఆ వాక్యం ఏమంటే ఎవరు మర్చి పాస్టర్ మర్చిపోతాడేమో కానీ, తోటి సహోదరుడు మర్చిపోతాడేమో కానీ, సహోదరి మర్చిపోవచ్చు కానీ దేవుడు. ఆ వాక్యం మళ్ళీ చదువుతారా? అయ్యో స్క్రీన్ మీద ఉంది, ఇగో చూడండి స్క్రీన్ మీద ఉంది, అందరు కలిసి చదవండి.
మీరు
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను అంటే కంటిన్యూ, ఆపలేదు మీరు. ఇంకను ఉపచారము చేయుచుండు చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అంటే దీని అర్థం ఎలా తీసుకుంటారు మీరు? మీరు ఎంత కష్టపడ్డారో, మీరు మీ కొనసాగింపును బట్టి, మీ ఉపచారమును బట్టి, ఆయన నామాన్ని బట్టి మీరు చేశారు కాబట్టి మీ దృష్టిలో, ఆయన దృష్టిలో మీరు ఉన్నవారు. ఒకవేళ మనుషుల దృష్టిలో మీరు లేకపోవచ్చు కానీ మీరు ఎవరి దృష్టిలో ఉన్నారు? గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడు కాదు. Point, next point please. దేవునికి ఇచ్చిన నీ వైఖరి ఏంటి? నువ్వు చేసేది ఆరాధన, విగ్రహారాధన. ఓకే. వ్యర్థమైన సాక్ష్యాలతో దేవుడి సమయాన్ని వృధాపరచొద్దు. సాక్ష్యాల్లో పొగడ్తలు ఉండకూడదు. సేవకుడిని మెచ్చుకోవటం, మా సేవకుడు ప్రార్థన చేశాడు, మా సేవకురాలు ప్రార్థన చేసింది, ఎల్లమ్మ ప్రార్థన చేసింది, పుల్లమ్మ ప్రార్థన చేసింది, వెంకయ్య ప్రార్థన చేశాడు, ఈ కాదు. సంఘ ప్రార్థన దేవుడు ఆలోకించాడు కాబట్టి ఇది కలిగింది, జరిగింది అని దేవుణ్ణి బట్టే అతిశయపడాలి. హల్లెలూయా. అయితే కొంతమంది సాక్ష్యాలు చదువుతున్న అమ్మో ఈమె అయితే అని కూడా అనుకోవచ్చు. అంటే విశ్వాసులను విసిగించొద్దు అని అర్థం. వాళ్ళు అనుకున్నారంటే అర్థం ఏంటి? అంటే నువ్వు నిలబడితే వదలవు, కూర్చున్నా నుంచున్నా గేదపాలు, గ్యాస్ బండ లీకు, ఇవన్నీ చెప్పిద్దివి అని విశ్వాసులను విసికించకూడదు అని అర్థం అనమాట. అందుకే కొంతమంది లేస్తే భయపడతా ఉంటారు.
పాస్టర్ గారిని కూడా అపార్థం చేసుకుంటాడు. బాబు ఈ టైంలో ఈమెకి ఇచ్చాడేంటి, ఈయనకి ఇచ్చాడేంటి, ఈయన మామూలుగా చెప్పడుగా వదిలేయడుగా అని కూడా అనుకో. అంటే అందుకే ఎందుకు ఇవన్నీ చెబుతున్నారు, రకరకాలవి వస్తాయి కాబట్టి మనం అవసరమైన పాయింట్స్ మనం ప్రిపరేషన్ చేసుకొని ఏం చేయాలి, దేవుణ్ణి మహిమపరచాలి. ఇది ప్రవర్తనలో ఒక పాయింట్ ఇది. నెక్స్ట్, అబ్బా అసలైన పాయింట్ అండి ఇది. సంఘాలు కుసించిపోవడానికి, సంఘాలు విస్తరించలేకపోవడానికి, ఆత్మలను మేము సంపాదించామని సాక్ష్యాలు చెప్పలేకపోవడానికి కారణం ఇదే. చదవండి. ముప్పై ఒకటి రాత్రి కానీ ఒకటో తారీఖు కానీ ఎవరు చెప్పారంటే మేము ఇంతమంది ఆత్మలకు సువార్త చెప్పాము, ఇంతమందికి బైబిళ్ళు ఇచ్చాం, ఇంతమందికి మేము సువార్త పత్రికలు పంచాము, ఇంతమందికి క్రీస్తు క్రిస్మస్ సందర్భంగా మేము సువార్త చెప్పాము. ఎవరు చెప్పారు? చెప్పగలగాలి. సువార్థీకరణ విషయంలో నువ్వు ఎక్కడున్నావు సహోదరుడా? ప్రభు బలలో చేపెడుతున్నావు, ఒక విశ్వాసిగా చలామణి అవుతున్నావు, కానీ ఎంతమందికి సువార్త మీరు చెప్పారు? ఒక నెల అయిపోయింది, మళ్ళీ ఏమొచ్చింది? రెండు నెలలు కూడా వచ్చేసింది. వచ్చేసిందా లేదా? వచ్చేసింది. క్రిస్మస్ కూడా వచ్చేస్తుంది ఇంకొక పది నెలల్లో, పది నెలల్లో క్రిస్మస్ వచ్చేస్తుంది. చూసారా, మన ఏజు పెరిగిపోతుంది, మనలో బలహీనతలు వచ్చేస్తున్నాయి, డేస్ ఎన్ని దినాలు కూడా. కానీ సువార్త దగ్గర వెనకబడిపోయిన షాలోమ్ ఎవాంజలికల్ ఫెలోషిప్. నువ్వు సాక్ష్యం చెప్తావా, బైబిల్ ఇస్తావా, కరపత్రిక ఇస్తావా, మాదిరిగా ఉంటావా, మార్గదర్శిగా ఉంటావా, ఏదైనా కానీ అది సువార్త సువార్తీకరణలో ఒక భాగమే అన్నవి. ఇంకా మీకు దేవుడు ఏమి తలంపులు ఇస్తే అవన్నీ కూడా. నెక్స్ట్ నాన్న, సినిమాలు చూడకూడదు. మరి సీరియల్స్? సినిమాలు చూడకూడదని ఎక్కడుందని నన్ను వచ్చాడు ఒక ఆయన మా నాన్న దగ్గరికి. ఎక్కడుంది? ఆట పాట, అల్లరితో కూడిన ఆట పాటలు, అశ్లీల దృశ్యాలు, ఆఫ్ డ్రెస్. ఆ డ్రెస్సే మార్కెట్లోకి, ఆ డ్రెస్సులు బుద్ధి లేని తల్లులు తండ్రులు కొనటం, వీళ్ళని రోడ్ల మీదకు వదలటం. ఇది మనం చూస్తుంది నేటి దినాల్లో. సినిమాలు చూడకూడదు, కరెక్ట్. మేము సినిమా హాల్కి వెళ్ళాం, ఇంట్లోనే పెట్టేశారు సినిమా హాలు, చిన్న సైజు స్క్రీను, సిక్స్టీన్ ఎంఎం తెర సినిమా హాల్లో ఉంటుంది. మన ఇంట్లో తెర, మన ఇంట్లో బాక్సు, సీరియల్.
అవి కూడా దాని కిందకే వస్తాయి. కానీ ముక్కలు ముక్కలుగా చూస్తున్నాం అంతే. అక్కడ మూడు గంటలు ఒకేసారి చూస్తారు, ఇక్కడ ఏం చేస్తారు? ముక్కలు ముక్కలుగా చూస్తారు. ఒకసారి ఎవరో ఒక సేవకుడు చెప్పాడు, గుర్తొస్తుంది, ఏదో మీటింగ్కి ఒక ఆమె ఎనిమిదింటికే వచ్చిందని పక్కాగా ఆయనే చెప్పేస్తున్నాడు. ఏంటంటే ఆమె ఆ సీరియల్ చూశాక వస్తుందంట ప్రార్థనకి, మిగతా వాళ్ళందరూ వచ్చేసారు, ఏడింటికి వచ్చేసారు, ఆమె అది మాత్రం మిస్ అవ్వదంట. రే సహోదరి సోదరులారా, మీకు గుర్తుందో లేదో, పడవల రేవులో పడవల రేవులో భర్త ఆ రోజుల్లో నాకు తెలుసు, కిలో బియ్యం కిరాణా షాపులో కొనుక్కొచ్చి ఇంటి దగ్గర పెడితే అది వండి పిల్లలకి పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆ భర్త తీసుకొచ్చినటువంటి ఆ కిలో బియ్యంని పక్క అమ్మాయికి అమ్మేసి రాంగోపాల్ థియేటర్ సినిమాకి వెళ్ళిపోయింది. భర్త వచ్చాడు, కడుపు రగిలిపోయింది, భార్య ఇంటి దగ్గర లేదు, కొట్టాడు, చంపేశాడు, పేపర్లో పడింది. ఇలాంటి సంఘటనలు ఎన్నో. నెక్స్ట్ పాయింట్ ఏమైనా ఉందా? అయిపోయిందా? ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క క్షణం మీరు ఆలోచించండి. రోమాపత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనం చూడండి. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము పదహారు వచనం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
సువార్త అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడను కాను.
ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
ఎందుకు సిగ్గుపడను? నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థుడికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తియే ఉన్నది. నెక్స్ట్
ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది.
అది నెక్స్ట్ ఇంకొక వాక్యం, మొదటి కొరింథీ తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. అది కూడా పౌలు గారు చెప్తున్న మాట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం.
నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు.
లేదు,
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
అది సంగతి. ఏంటది? భారం. అయ్యో, నేను సువార్తను ప్రకటింపబోయిన యెడల నాకు శ్రమ, శ్రమ. అమ్మా, రక్షింపబడిన ప్రతి వ్యక్తి, మారు మనసున్న ప్రతి వ్యక్తి, బాప్తిసం తీసుకున్న ప్రతి వ్యక్తి ఏం చెప్పాలి? సువార్త చెప్పాలి. కొన్ని టెక్నిక్స్ ఉపయోగించాలి. పూర్వపు దినాల్లో లాగా మీరు ఇంటింటికి వెళ్ళి కరపత్రికలు పంచినా బైబిల్ పంచినా తీసుకునే పరిస్థితిలో అందరూ లేరు.
ఎందుకని? అవేర్నెస్ పెరిగింది. అందుకు మీరు సోషల్ మీడియా వాడొచ్చు, మాదిరి చూపించొచ్చు, చిన్న సాక్ష్యం వారికి చెప్పొచ్చు, ట్రస్ట్ కార్యక్రమాల ద్వారా వారికి సువార్త కూడా మీరు చెప్పొచ్చు. మొన్న ఈ మధ్య ఒక చోట మీరు చూసే ఉంటారు, వాళ్ళెవరో మీటింగ్ పెట్టినారనుకో, వీళ్ళు ఇంకా పాత పద్ధతిలో ఉండారు, వీళ్ళు ఎవరో ఎబ్రోన్ వాళ్ళు ఇంకా పాత పద్ధతిలోనే ఉండారు, వ్యాన్లు వేసుకొని మైక్ పెట్టుకొని. నేను చూశాను, ఇనికేపాడు సుమో అనుకుంటా, ఇనికేపాడు ఎబ్రోను బొల్లయ్య గారు, కోడు కోడిపారాల బొల్లయ్య గారు స్థలం ఇచ్చాడు కదా వాళ్ళకి. ఆ పాటలో యేసుక్రీస్తు రక్షకుడు ఏ భేదం లేదని చెప్పుకున్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. ఎవరికి వినపడుతుంది? కొన్ని ఆగండి, పోనీ ఐదు నిమిషాలు వినిపించి వెళ్ళండి. అలా వ్యాన్ పెట్టుకొని మైక్ పెట్టుకొని వెళుతున్నారు. అక్కడ మీటింగ్ జరుగుతున్నప్పుడు కనీసం మైక్ ఆపని వెళ్ళాలి కదా మీరు ముందుకి. వాళ్ళు ఏం చేశారు? రాళ్ళు వేశారు, అద్దాలు పగలు కొట్టారు. వివేకముతో ప్రకటించాలి సువార్త. ఎలా ప్రకటించాలి? వివేకముతో ప్రకటించాలి, అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి <clears throat> ఇదంతా కూడా <clears throat> మనం ప్రారంభం నుంచి చూసాము. ఆ దేవుని యొక్క మందిరమునకు వెళుతున్నట్టు మనందరము కూడా మంచి ప్రవర్తనలు కలిగి మనము ప్రార్థనాపూర్వకముగా దేవుని సన్నిధిలో కృతజ్ఞతార్పణలు చెల్లించుచు కృతజ్ఞతాస్తుతులతో లోపలకు ప్రవేశించి మనము ఆరాధించే విషయములో, అర్పణల విషయములో, సువార్తకరైన విషయములో, సాక్ష్యము విషయములో మనము ఏం చేయాలి? మంచిగా సిద్ధపడాలి. అవివేకులు చేసినట్లు మనము చేయకూడదు. అందుకే ఆఖరి వచ్చిన ఏడో వచనం ఏమన్నాడు? నీ మట్టుకు నీవు జాగ్రత్త అన్నాడు. నీ మట్టుకు నీవు, పర్సనల్, నీ మట్టుకు నీవు, నువ్వెలా ఉన్నావు? అప్పుడు మీరు ఒక పేపర్ మీద రాసి, ఇలా ఇస్తే ఇక ఇంతమందికి సువార్త చెప్పామండి, ఈ వీధికి వెళ్ళామండి, అక్కడ మమ్మల్ని ఇలా అన్నారండి, లేకపోతే ఇంతమందికి బైబిల్ ఇచ్చామండి, ఇగో ఇంతమందికి సువార్త ప్రకటిస్తున్నామండి, ఇగో మీరు సేవకులు కొడుకు పెడుతున్నారు కదా దానికి మేము మామూలుగా సపోర్ట్ అండి అని వస్తే అప్పుడు ఆ పేపర్ పట్టుకుని నేను చదివి వినిపిస్తాను. ఇగో మన సహోదరి సహోదరులు చూసారా, మీకేం తెలియదు ఎంత పని చేస్తున్నారు వాళ్ళు. ఏదో ఆదివారం ఒక గంట రెండు గంటలు కూర్చొని వెళ్ళిపోతున్నారు మీరు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు వారవంతంలో కూడా ఒక గంట కేటాయించి ఇగో ఈ పని చేశారు. దాన్ని బట్టి మీరు అందరూ ఏమంటారు అప్పుడు? హల్లెలూయా అంటారు. అది మాత్రం మీకు తెలుసు.
ఏమండి, ఇక్కడ అలేలియా కాదు, బయట అలేలుయా, ఇంట్లో అలేలియా, వీధిలో అలేలుయా, అపార్ట్మెంట్లో అలేలుయా, పనిచేసే చోట అక్కడ అలోలియా అనాలేలు మన ప్రవర్తన బట్టి, మనల్ని బట్టి. అది సాక్ష్యం, ఇది ప్రవర్తన. కాబట్టి మన ప్రవర్తన విషయంలో మనం చాలా మెలకువ కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి, అర్థవంతంగా ఆరాధించాలి, అర్థవంతంగా అర్పణలు ఇవ్వాలి, అర్థవంతంగా ఉండాలి. ఇది విగ్రహారాధనగా మారకూడదు, అపవాదికి చోటు ఇవ్వకూడదు. నువ్వు చేసే ఆరాధన బట్టి దేవుడికి కీర్తి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. బ్రదర్స్ నిలబడండి.